వెల్కమ్ టూ ఎన్ఎస్ న్యూస్ నేను సుమ ముందుగాబుల్టంలో హెడ్లైన్స్ రౌతులపూడి పోలీస్ స్టేషన్ తనిఖీ చేసిన కాకినాడ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గ రౌతులపూడి పోలీస్ అవుట్ పోస్ట్ స్టేషన్లో వార్షిక తనిఖీ చేపట్టిన కాకినాడ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ జిల్లా ఎస్పీ మూడు సంవత్సరాల నమోదైన కేసుల రికార్డులను పరిశీలించారు రౌతులపూడి మండలంలో ఉన్నటువంటి అవుట్పోస్ట్ పోలీస్ స్టేషన్లను అడ్మినిస్ట్రేషన్ దిశల్లో మంజూరు చేస్తామని అలాగే స్టేషన్లో ప్రస్తుత సిబ్బంది పది మంది ఉన్నారని స్టేషన్లో సిబ్బంది కొరత పెంచేలా చర్యలు చేపడతానని ఆయన అన్నారు ఆయన వెంట డీఎస్పీ శ్రీహరిరాజు సిఐ సూర్య అప్పారావు రౌతులపూడి ఎస్ఐ వెంకటేశ్వరరావు తదితర పోలీస్ యంత్రాంగం పాల్గొన్నారు

అంటే ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది సో ఈ తనిఖీ భాగంగా ఇక్కడ రిజిస్టర్ చేసిన కేసెస్ గురించి లాస్ట్ త్రీ ఇయర్స్లో రిజిస్టర్ కేసెస్ గురించి రివ్యూ చేయడం జరిగింది తర్వాత మన అవుట్ పోస్ట్లో మెయింటైన్ చేస్తున్న రికార్డ్స్ని వెరిఫై చేయడం జరిగింది సో ఈ ఏరియాలో అవుట్ పోస్ట్ లాస్ట్ ఇయర్ స్టార్ట్ అయింది సో పది మంది సిబ్బందితో పోస్ట్ రన్ అవుతూ ఉంది బట్ సిబ్బంది కొరత ఉందని ఎస్ఐ గారు చెప్పడం జరిగింది సో ఇవి మనం స్టడీ చేసి ఎక్కడి నుంచైనా ఇక్కడ ఇంకా ఎక్కువ సిబ్బందిని ఇవ్వాలని అనుకుంటున్నాము సో అదర్వైజ్ ఓపీ బాగానే పనిచేస్తూ ఉంది ఇన్వెస్టిగేషన్ అండర్ ఇన్వెస్టిగేషన్ కేసెస్ చాలా తక్కువనే ఉన్నాయి ఎస్ఐ గారు బాగా పనిచేస్తున్నారు సో ఇదే పర్ఫార్మెన్స్ కొనసాగించాలని కూడా ఆశిస్తున్నాను సార్ పూర్తి స్థాయి పోలీస్ స్టేషన్ ఎప్పుడు మనకు అందుబాటులో వస్తుంది సో అవి గవర్నమెంట్కి కమ్యూనికేషన్ నడుస్తోందండి అండి ఇప్పటికీ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అంటారు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ రావడం జరిగింది దీంతో పాటు ఫైనాన్షియల్ శాంక్షన్ రావాలి దాంతోపాటు ఒక సే ఈ స్టేషన్కి శాంక్షన్ స్ట్రెంగ్త్ ఇప్పటికీ శాంక్షన్ స్ట్రెంత్ ఒక ఓపిక ఎస్ఏ మాత్రం ఇవ్వడం జరిగింది బట్ ఒక స్టేషన్కి ఒక ఎస్ఐ ఏఎస్ఐ హెడ్ కానిస్టేబుల్ కానిస్టేబుల్ అయిన సైన్షన్ స్ట్రెంత్ కూడా ఇవ్వడం జరుగుతుంది సో ఆ కమ్యూనికేషన్ ప్రాసెస్లో ఉంది త్వరలో వస్తుందని నేను ఆశిస్తున్నాను సార్ ఎలా ఉంటుంది సార్ ఎక్కువ అక్రమ అవును అవును సో ఇక్కడ మాకు ఈ ఏజెన్సీ ఏరియా పక్కన ఉంది కాబట్టి ఐడియా ఇక్కడ కేసెస్ పెట్టా పెట్టాం లాస్ట్ ఒక ఇప్పుడే మనం రివ్యూ చేస్తున్నప్పుడు కూడా లాస్ట్ ఒక త్రీ ఫోర్ మంత్స్లో దాదాపు వెయ్యి లీటర్ వరకు ఐడియా ర్యాక్ పట్టుకోవడం జరుగుతుంది సో మన దగ్గర ఐడియా ర్యాక్ పెట్టే వాళ్ళు ఉన్నారు వాళ్ళని ఐడెంటిఫై చేయడం కోసం సపరేట్ టీమ్స్ కూడా పెట్టమని చెప్పాను మేము కూడా హెడ్ క్వార్టర్స్ నుంచి మన ఎస్బీ ద్వారా ఇన్ఫర్మేషన్ కంటిన్యూస్లీ కలెక్ట్ చేస్తూ ఉన్నాము సో ఎట్టి పరిస్థితులు ఇక్కడ ఐడియా ర్యాక్ అలౌ చేయడానికి ఎందుకంటే రెండు రిజర్ సో హెల్త్ ఐడియా రేక్ నుంచి హెల్త్ పాడని పోతుంది రెండోది గవర్నమెంట్కి ఆదాయం తగ్గుతుంది సో బోత్ ఫ్యాక్టర్స్ వర్క్ సో ఎటు పరిస్థితిలో ఐడియా రేక్ ట్రావెల్ చేయడానికి పొద్దుకపోతే మనం క్యాంటీన్ మనం వెహికల్ చెక్కింగ్ చేస్తాం తర్వాత ఎక్కడ అవి వాటర్ సోర్సెస్ దగ్గర పెడతారు ఐడియా రేక్ బ్లూ సో అది కూడా అక్కడ వెళ్ళి రైడ్ చేయడం కూడా జరుగుతుంది సార్ డ్రైకంట్రాక్ కేసులో వెళ్ళలేదు మనం చేసాం सर अलगे राउदरपुर लो बागा ट्रॉपिक को अभी मैन मैन पावर लाया का ट्रॉपिक को कस्टम चाले कौन सा दिन में नहीं होना चाहिए सर तो ये मैंने तक कौन है होना रहे हो ओके सर बट अरे वाली कोई चप्पल चाहिए बोंगर सेवन में कड़ा रोडन फिलिंग होता है वो बड़ा अभी पूरा एक्ट